డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ పూర్తిగా తొలగించడము, తొలగించడము, డౌన్ డౌన్ రాష్ట్ర ఆపాలి, తొలగించమని ఉండే వాళ్ళని వెంటనే ఆపాలి, తొలగించ తొలగిస్తామని చెప్పడం వెంటనే. డౌన్ డౌన్ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. గవర్నమెంట్ ఎంప్లాయీస్కు ఎట్లా సమానంగా అరవై రెండు వయసు పెంచినారో అట్లాగే ఆ పారిశుద్ధ కార్మికుల వయసు డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం ఆపాలి, అరవై ఏళ్ళ పూర్తి తొలగించడము ఆపాలి, అరవై ఏళ్ళ పూర్తిగా తొలగించడము ఆపాలి, అరవై ఏళ్ళ పూర్తిగా తొలగించడము ఆపాలి, అరవై పూర్తిగా తొలగించడము పెంచాలి, అరవై మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి, మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి, మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే ఆపాలి, అరవై ఏళ్ళ తొలగించడము ఆపాలి, అరవై ఏళ్ళను తొలగించడము ఆపాలి, అరవై ఏళ్లను తొలగించడము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమైనాం. దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి తొమ్మిదే తొమ్మిది నెలలు అయింది, సంవత్సరం కానీ కాలేదు. అప్పటికే మున్సిపల్ కార్మికుల్ని రోడ్డు పాలు చేసేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు కడప నగరంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాను ఇంతటితోనే ఈ ధర్నాను ఇంతటితోనే ముగిస్తాం. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అందుకే అన్ని వామపక్షాలు కానీ, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. అవసరమైతే బంధుకైనా పిలిపించేదానికి మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్పాలి, ఈరోజు రాజకీయ నాయకులు ఎవరైనా సరే మీరు మా ఓట్లతో గెలిచినారు. నేను చెప్తున్నా, మా నగరంలో ఉండే ఎమ్మెల్యే గారు కానీ జోక్యం చేసుకొని అది మీరు అసెంబ్లీలో మాట్లాడాలి, అట్లాగే నగర మేయర్ గారి కానీ మీరు మాట్లాడాలని మేము తెలియజేస్తాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం. ఈరోజు మా ఓట్లు వేయించుకొని మేము మా మాతో గెలిచి ఈరోజు మళ్ళా తడిగుడ్డ వేసి గొంతు కోసే రూపంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరిస్తున్నాయి? ఏం తిని బతుకుతారు? ఏమి వాళ్ళ కుటుంబానికి రక్షణ? వాళ్ళు ఏమి వాళ్ళ పిల్లలు ఎవరు అన్నం పెడతారు? చెప్పా పెట్టకుండా ఈరోజు బయటికి పంపించడం చాలా దారుణమని సిఐటియుగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక ఒక వ్యవస్థలో రాజకీయ నాయకులు వాళ్ళ సీట్ల కోసం ఎన్నో కొట్లాడుకుంటారు. కానీ ఈరోజు అనేక రాజకీయ నాయకులకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నా కానీ ఆ ఎంపీ పోస్టులకు ఎమ్మెల్యే పోస్టులకు కొట్లాడతారు. కానీ ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏ పాపం చేసినారు? కరోనా ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా, నువ్వు కరోనాలో ముసలోనివి, నువ్వు పోవద్దు, నీకు సో కరోనా వర్తించదని చెప్పొచ్చు కదా. ఆ రోజు ఎందుకు చెప్పలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఈరోజు మళ్ళా ఈరోజు నీళ్ళు వదులుతున్నారు కదా, వాటర్ వదులుతున్నారు కదా, వాళ్ళు నీ శక్తి సరిపోతుంది, నువ్వు వాళ్ళు తిప్పలేవు అని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పొచ్చు కదా. రాష్ట్ర ప్రభుత్వం చెప్పబెట్టకుండా వెంటనే కమిషనర్ల గారికి జారీ చేసి ఈరోజు కడప నగరంలో నూ నలభై మూడు మందిని తొలగించడం జరిగింది. ఎంత దారుణం ఇది, చూస్తా ఊరుకున్నాం. అందుకే అంబేద్కర్ సర్కిల్ కాడ మానవహారాన్ని పెద్ద ఎత్తున శనివారం అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన ఇదేనా మీకు రాసిందని ఆయన ఎదుట మేము మానవహారాన్ని చేయబోతున్నాం. అవసరమైతే కడప నగరంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అవసరమైతే ఈ కార్పొరేషన్ ఆఫీసును ముట్టడిచ్చి పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తాం.